హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదే పద్ధతిలో కనుక ప్రిపేర్ చేశారంటే 10 మందికైనా ఈజీగా వండి పెట్టేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 4 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత చెక్క, లవంగా, బిర్యానీ ఆకు ఇంకా ఇలాచీ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్న ఒక 1 కేజీ చికెన్ని వేసుకుంటున్నాను. ఇలా 1 కేజీ చికెన్ని వేసుకొని ఇందులో రుచికి తగ్గట్లుగా కూర మొత్తానికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపులో చికెన్ బాగా ఉడికేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. నార్మల్ చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ చేసుకునేటప్పుడు ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో మగ్గించుకుంటాము. కానీ ఈ చికెన్ ఫ్రైకి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేయక్కర్లేదు. ఇలా చికెన్ని బాగా ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అంతా ఇనికేంత వరకు, చికెన్ పీస్ ఒక 80% అయినా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లోని వాటర్ అంతా కాస్త డ్రైగా అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు కారం వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కారము చికెన్ పీసులకి బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. అప్పుడే మీకు చికెన్ బాగా ఉడుకుతుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడే ఇందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు, కాస్త కరివేపాకు కూడా వేసుకున్నారంటే కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి బాగా పడుతుంది. ఇలా కనుక మీరు కూడా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశారంటే, ఒక్కసారి చేశారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక చికెన్ అంతా ఇలా బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి చికెన్ పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకున్నాను. ఇది ఉడికిందా లేదా అని మీరు ఒకసారి ఏదైనా ముక్కని అలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగా మీకు సాఫ్ట్గా అయిపోయిందంటే చికెన్ బాగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూను గరం మసాలా పొడి, ఒక అర స్పూను బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకోండి. అండ్ ఒక 2-3 స్పూన్లు దాకా కొబ్బరి పౌడర్ వేసుకొని ఇవి కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు ఈ మసాలాలన్నీ కలుపుకోవాలి.
ఈ చికెన్కి మసాలాలు కూడా ఎక్కువ వేయలేదండి, చాలా తక్కువ మసాలాలతో టేస్టీగా ఈ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇక మసాలాలన్నీ ఇలా చికెన్ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం దీన్ని బిర్యానీలోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇక బిర్యానీ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పెద్ద కప్తో ఒక కప్పు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. మీరు దేంతో తీసుకుంటే బియ్యాన్ని వాటర్ని కూడా అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యాన్ని మాత్రం పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక 2-3 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని మొత్తం ఈ స్పైసెస్ కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక స్పూన్ షాజీరా కూడా వేసుకొని ఇందులోనే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టొమాటోలు సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టొమాటో ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయి మొత్తం గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు మొత్తం బిర్యానీకి సరిపడా వేశాను. తర్వాత కొంచెం కారం, కొన్ని పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, కాస్త కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2-3 స్పూన్లు దాకా చిక్కటి పెరుగును వేసుకుని పెరుగు కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. పెరుగంతా ఇందులో బాగా కలిసిపోయి మొత్తం క్రీమ్ లాగా అయిపోయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నార్మల్ పలావ్ చేస్తాం కదండి, అదే ప్రాసెస్. మీరు ఇంట్లో ఆల్రెడీ టమాటో పలావ్ అలా చేసి ఉంటారు, అలానే చేసుకోవచ్చు. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి ముందుగా మనం ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. మీరు బాగా పలుగ్గా కావాలి అనుకుంటే ఒక కప్పుకి 1.75 వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మరి 1.5 వాటర్ అంటే మరీ పలుగ్గా వచ్చేస్తుంది. సో 1.75 వాటర్ తీసుకోండి ఒక కప్పుకి. నేనైతే 2 కప్పులు తీసుకుంటాను ఎప్పుడు బిర్యానీ చేసినా పలావ్ చేసినా.
చూసారు కదా, ఈ వాటర్ అంతా ఇలా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ మొత్తాన్ని ఇందులో వేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా వేసుకోండి. నేను జల్లెడలో పక్కన పెట్టేసుకుంటాను రైస్ కడిగేసి. వాటర్ కానీ ఉన్నట్లయితే మీకు బిర్యానీ పలుకు పలుకుగా రాదు. సో వాటర్ అంతా డ్రైగా ఒక జల్లెడలో వేసుకొని ఆ రైస్ని వేసుకోండి. చూసారు కదా, రైస్ అంతా ఇలా బాగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ వాటర్ డ్రై అయిపోయి ఇంకా కొంచెం లైట్గా ఎసరు ఉన్నప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని వీడియోలో చూపించిన విధంగా బిర్యానీ మీద ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చికెన్ మొత్తాన్ని, ఫ్రై పీస్ మొత్తాన్ని ఇలా బిర్యానీ మీద వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకొని లోపలికి కాస్త ప్రెస్ చేసి మూత పెట్టేసి దమ్ చేసుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఇలా మూత మీద ఏదైనా బరువుగా పెట్టారంటే లోపల ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. చికెన్ ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. ఆ మిగిలిన ఎక్సెస్ వాటర్ కూడా మొత్తంగా ఉడికిపోతుంది రైస్. చూసారు కదా, నేనైతే ఒక 10 నిమిషాలు అలా దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మరలా ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చక్కగా రైస్ అంతా బాగా ఉడికిపోయింది. చికెన్ ఫ్లేవర్ కూడా రైస్కి బాగా పట్టింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. అండ్ బిర్యానీ అడుగు కూడా అంటలేదు. చికెన్ వేసుకోగానే స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక్క 10 నుండి 15 నిమిషాల పాటు దమ్ చేసుకున్నారంటే ఇంతే పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మీరు కూడా చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం హోటల్లో తింటే మనం చికెన్ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతకంటే రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అండ్ చికెన్ పీసులు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.